దేవుని యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. చదువమ్మా.
1 సర్వశక్తిమంతుడు. ఆదికాండము 17:1. అంటే దేవుడు ఏదైనా చేయగలుగుతాడు, అసాధ్యం అనేది ఉండదు. 2 సర్వజ్ఞుడు. కీర్తనలు 139 1వ వచనం నుండి 6వ వచనం వరకు. ప్రతి విషయంలో జ్ఞానం కలిగి ఉంటాడు సర్వజ్ఞుడు అంటే. 3 సర్వాంతర్యామి. కీర్తనలు 139 7వ వచనం నుండి 9వ వచనం వరకు. ప్రతి చోట ఉంటారు సర్వాంతర్యామి అంటే. ఒకే టైంలో ఒకే సందర్భంలో 2-3 ప్లేసుల్లో ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. ఆయన భూమి మీదైనా ఉంటారు, పరలోక రాజ్యంలో అయినా ఉంటారు, ఎక్కడైనా ఉంటారు. 4 నిత్యుడు. నిర్గమకాండము 3:14, అలాగే యెషయా 40:28. నిత్యుడు అంటే ఎల్లప్పుడూ ఉండువాడు. 5 ఆత్మస్వరూపి. యోహాను 4:24లో ఆ విషయాన్ని మనం గమనించవచ్చు. ఆత్మస్వరూపి అంటే భౌతికమైన రూపం ఉండదన్నమాట. దేవునికి ఏ రూపము ఉండదు, ఎందుకంటే ఆయన ఆత్మస్వరూపి కాబట్టి కంటికి కనపడడు. 6 పరిశుద్ధుడు. లేవ్యకాండము 19:2. పరిశుద్ధుడు అంటే ఆయన యందు ఏ పాపము లేదు, పరిశుద్ధంగా ఉంటారు. 7 ప్రేమస్వరూపి. దేవుని యందు ప్రేమ స్వభావం ఉంటుంది. 1 యోహాను 4:8. 8 ఉగ్రుడు లేదా రౌద్రుడు అంటే పాపాన్ని సహింపనివాడు. రోమా 2వ అధ్యాయము 8వ వచనం. దేవుడు ఒక్కడే ఉంటారు. ఆ విషయాన్ని మనం 1 కొరింథీ 8వ అధ్యాయం 5వ వచనంలో చూడవచ్చు. దేవుళ్ళు ఎప్పుడు కూడా మనకి ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు లేదా కోటి మంది అలా ఉండరు. దేవుడు అనేవాడు ఒక్కడే ఉంటారు. ఎందుకంటే రెండో దేవుడు ఉంటే ఇద్దరు దేవుళ్ళు ప్రపంచాన్ని సృష్టించడం కుదరదు. ఒక్కడే ఉంటారు దేవుడు అనేవాళ్ళు. ఆ దేవుని పేరే యెహోవా. ఆమోసు 5:9, అలాగే ఆమోసు 9:6.